సి, ఒక పాయింట్ ఏంటంటే, నాకు ఒక den అనే వర్డ్కి కాంటెక్చువల్గా ఒక రెబెలియస్ ఆస్పెక్ట్ ఉంటుంది. మామూలుగా ఇప్పుడు den అని ఎందుకు వాడతారు? ఒక అండర్ వరల్డ్ వర్డ్ అది యాక్చువల్గా, లేకపోతే డాన్ డెన్లో ఉంటాడు ఆ, ఒక. సో నేను ఒక రిబెలియస్ థింకర్గా, అంటే రిబెలియస్ థింకర్ అంటే ఏంటి? It is not necessary anti lea anti legal అలాంటిదని కాదు. ఒక చాలా ఎస్టాబ్లిష్మెంట్కి అగెయిన్స్ట్గా ఇప్పుడున్న దాన్ని బ్రేక్ చేసి డిస్టర్బ్ చేయాలి అనే ఆలోచనలు నాకు చాలా ఇష్టం. అది ఫిలాసఫీలో అవ్వచ్చు, లేకపోతే టెక్నాలజీలో అవ్వచ్చు, లేకపోతే మన సబ్జెక్ట్ మ్యాటర్స్ ఏదైనా సరే. సో దీంట్లోకి I want to attract such people who think very rebellious. నాలాగా ఆలోచనలు కాదు నేను చెప్పేది.
Mm.
Huh? ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఒక ఎక్స్ప్రెషన్ ఓరియంటెడ్ అయిపోయింది cinema.
మీకన్నా రెబల్గా ఆలోచించిన వాళ్ళ కోసం.
It is not no longer about ఫలానా ఎక్కడో ఆ డైరెక్టర్ లాగా, ఫలానా ఈ డైరెక్టర్ లాగా తీయటం కాకుండా, ఎందుకంటే టూల్స్ అనేది అందరి చేతుల్లోకి వచ్చేసరికి మీరు ఎంత డిఫరెంట్గా ఆలోచిస్తారో ఒక వ్యక్తిగా అంత డిఫరెంట్గా సినిమాలు రావడానికి ఛాన్స్ వచ్చే ఒక టైం పీరియడ్లో ఉన్నాం మనం you know So అలాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం నా main intention den den create చేయటం అనేది ఒక క్రియేటివ్ హబ్.
yeah, true.
దీంట్లో ఆ, అలాంటి భావాలు ఉన్న వాళ్ళకి వచ్చి ఒక ఇంటరాక్షన్ ఆస్పెక్ట్, వాళ్ళకి ఒక చిన్న గైడెన్సు ఎలా చేయొచ్చు అంటే, మీకు చాలా టాలెంటెడ్ పర్సన్ ఎక్కడో చీరాల్లో ఉండొచ్చు, ఇంకెక్కడో ఉండొచ్చు, కానీ తనకి యాక్సెస్ ఉండదు. ఇప్పుడు యాక్సెస్ ఎలా రావాలి అని ఒక పర్టిక్యులర్ సిస్టమ్ని క్రియేట్ చేస్తాం మేము. అంటే అయిపోయింది అది, it is going to be put out any time.
అంటే ఇది ఓన్లీ గైడెన్స్ వరకేనా లేకపోతే?
See, the point, this is a production company.
Mm.
అప్పుడు బయట డైరెక్టర్స్ కానీ ఎవరు కానీ వచ్చినప్పుడు this will make the film.
ఇప్పుడు
Creative aspect అనేది వాళ్ళకి మ్యాక్సిమం ఫ్రీడమ్ ఇవ్వటానికి ఒక సిస్టమ్ చేసాం.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా దగ్గరే ఒక స్టోరీ ఉంది అనుకుందాం.
Okay.
నేను మీ దగ్గరికి వచ్చాను, నాకు ఎలాంటి సోర్స్ లేదు నా స్టోరీని పోర్ట్రేట్ చేసుకోవడానికో, అది అల్టిమేట్లీ ఒక పిక్చర్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళడానికి నాకు ఎలాంటి అవకాశం లేదు.
yeah yeah సో ఇప్పుడు టూ పాయింట్స్ అక్కడ.
నేను మీ దగ్గరికి వస్తే మీరు ఇచ్చే సపోర్ట్ ఏంటి?
ఒకటి, మీరు ఇప్పుడు ఒక సపోజ్ ఒక సీన్ అంటే మీరు డైరెక్టర్, ఆస్పైరెంట్ డైరెక్టర్ అనుకోండి. మీరు ఆస్పైరెంట్ డైరెక్టరు ఒక సీన్ తీసేవాళ్ళు, ఒకే ఒక సీన్ తన సెల్ ఫోన్లో.
రైట్.
ఆ సెల్ అప్పుడేంటి, నేను ప్రొడక్షన్ వాల్యూస్ చూడట్లా, ఆర్టిస్టుల దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ ఎలా ఎక్స్ట్రాక్ట్ చేశాడు, దాన్ని ఎడిట్ ఎలా చేశారు, రిఫరెన్స్ మ్యూజిక్ పెట్టి ఎలా చేసి, ఎందుకంటే ఒక సీన్ తీయగలిగితే ఆటోమేటిక్గా అదే టాలెంట్ ఫుల్ స్క్రిప్ట్లో ఉంటుంది. మిగతాది ఫంక్షన్ ఆఫ్ the script అది. మిగతాది డైరెక్టర్స్ని I want to source out like this. దాంట్లో రెండోది ఏంటంటే, ఇప్పుడు ఒక స్టోరీ లైన్ ఉంది. స్టోరీ అంతా కాదు, ఫస్ట్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఫండమెంటల్ లైన్ ఒకటి చెప్పండి. One line idea, the one line story idea అని చెప్తారు దాన్ని.
అక్కడి నుంచి తెరలు తెరలుగా ఎలా దాన్ని డెవలప్ చేస్తాం అనేది ఒక మా సిస్టంలో ప్రాసెస్ ఉంటుంది అన్నమాట.
రైట్.
అప్పుడు కథ ఎవడు ఇండు, కథ అయినా ఓపిక అంత టైం ఎవరికి ఉండదు. ఏంట్రా సినిమా దేని గురించి అంటే అంటే టక్కని అని ఫర్ ఎగ్జాంపుల్ సత్య ఉందనుకోండి, ఒకడు పట్టుగూడి కోసం బాంబే వచ్చాడు, ఆడికి అనుకోకుండా ఒక గ్యాంగ్స్టర్ ఒక కత్తి తగిలాడు, అక్కడి నుంచి అండర్ వరల్డ్లోకి వెళ్ళాడు. ఒక అమ్మాయికి ఆడెవడో తెలియదు, గ్యాంగ్స్టర్ అని తెలియదు, ఆడు బయటకు వద్దాం అనుకునే టైంకి అయిపోయింది. ఇంతే స్టోరీ, ఇంతకన్నా వద్దు చెప్పద్దు.
రైట్.
దాన్ని ఏ ప్రాసెస్లో సినాప్సిస్ అవుతుంది ఇది అది ఈ ప్రాసెస్ మొత్తం ఒక ఒక టీమ్ చేస్తారు. నేను I don't want be involved అన్నారు, నేను ప్రతి దాని డెసిషన్ నేను తీసుకున్నది you know అలా అలాగా ఈ అంటే ఇప్పుడు ఇప్పుడున్న నావెల్ స్టోరీస్ ఇప్పుడున్న మోడర్న్ టైమ్స్లో వచ్చేది ఈ పిచ్చింగ్ అంతా కూడా ఒక సెలెక్టివ్ ప్రాసెస్లో మనం స్టాప్ చేస్తాం అన్నమాట.
ఓకే.
దాంట్లో ఎవరెవరు విన్ అవుతున్నారు, ఎవరెవరు బెస్ట్ అనిపించారు అనేది ఒక గ్రూప్ డెసిషన్ తీసుకుని వాళ్ళకి అది ఇవ్వడం జరుగుతుంది. యా,
అంటే పర్టికులర్గా వాళ్ళు వచ్చే స్టోరీ మీకు నచ్చాలా?
నాకు నచ్చాలి, అదే చెప్తున్నాను, నాకు వన్ లైన్ ఐడియా నచ్చాలి. ఓకే, అంటే ఎక్కడో ఒక చోట స్టార్ట్ అవ్వాలి కదా. ఎందుకు అది ఎందుకు నచ్చాలి నాకు అది? నేను కూడా పిచ్ చేయడానికి ఆ లైనే వాడతా.
Right
మార్కెటింగ్ పిచ్ అనేది దాని నుంచి వస్తుంది. మార్కెటింగ్ పిచ్ అనేది మీకు థర్టీ సెకండ్స్లో ప్రమో వచ్చింది అనుకోండి, లేకపోతే టూ మినిట్స్ ట్రైలర్ అనుకోండి, కథ నాకు అంతే కావాలి.
రైట్.
ఎందుకంటే I'm interested in marketing the idea. అతను అంత కష్టపడి అది చేసి పగలు రాత్రి ఆరు నెలలు ఆయనతో పని చేశాడంటే ఆటోమేటిక్గా అతనికి తెలియాలి ఎలా తీయాలనేది. నేనే నేనే పెద్ద జడ్జ్ చేస్తాను నిన్ను అనే దాంట్లో I don't want go. ఎందుకంటే I want to respect the individual who has the creative thing. ఎందుకంటే నాకు నచ్చే సినిమాలు చాలా ఫ్లాప్ అవుతాయి, నేను కూడా ఫ్లాప్స్ తీశాను. నాకు నచ్చని సినిమాలు ఆడతాయి, అప్పుడు నేను ఎవరిని జడ్జ్ చేయడానికి?
Yeah.
So నా కన్సర్న్ అనేది మార్కెటింగ్ పిచ్, దాన్ని ఎలాగ దాన్ని తయారు చేసి ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్ళటానికి ఎంత ట్రై చేయగలుగుతాం అనేది ఒకటే నేను నేను I want concentrate on that
Right. So ఇక్కడ ప్రొడ్యూసర్ కూడా దొరుకుతారు. టోటల్ టోటల్గా జస్ట్ వాళ్ళు ఒక ఐడియాతో వస్తే సరిపోతుంది.
టోటల్గా. యా యా ఇది ఇప్పుడు ఒక షాప్ ఉంది, ఈ షాప్లో గులాబ్ జామ్ ఉంటుంది, రసగుల్లా ఉంటుంది, మైసూర్ పాక్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. So producer also can come and see the ఇలాంటి, ఎందుకంటే ప్రొడ్యూసర్స్ చాలామందికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు కానీ వాళ్ళకి తెలియదు ఎలా ఏం చేయాలో ఎలా చేయాలో తెలియదు.
సో అలాంటి పీపుల్ని మీరు
దాని ఎక్స్పర్టీస్ కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ తోటి ఇక్కడ ఉంటుంది.